హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేటలో మన సబ్స్క్రైబరు మనకైతే కొత్త ప్రదేశంలో వజ్రాల వేటకి వెళ్ళి అయితే మనకైతే వీడియో అయితే పెట్టాడు. నగరికల్లో ఊరి వెనక పక్క భాగం అంట, క్వారీ జరుగుతుందంట అక్కడ. దాదాపు చాలా దూరంగా అయితే వీళ్ళు క్వారీ తీసేవారంట, బాగా మట్టి. సరేనా? మీరే వినండి, వాళ్ళ మాటలలో మీరు వినండి. ఓకే, వినిన తర్వాత మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, పోయేది ఏం లేదు. లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతెంతో ముఖ్యం. కానీ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
చూడండి ఫ్రెండ్స్, వజ్రాలు ఏరుతున్నారు నగరికల్లుకి వెనక భాగాన
Okay, thank you so much, thank you. మంచి వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తా.
నాలుగు కొండలు వరుస బారుగా పెట్టారు ఫ్రెండ్స్. కోరి మొత్తం 2-3 గంటలు పైనే పట్టింది దరి నుంచి దరికి చూడాలంటే. కానీ ఒక కోరి కాడికి వెళ్ళి కూర్చుంటే ఇంక అక్కడే ఎతకటానికి టైం సరిపోయేటట్టుంది. వజ్రాలు ఉన్నాయో లేవో తెలియదు కానీ ఫ్రెండ్స్ మొత్తం 4 కొండలు ఇవి. ఈ 2 కొండలు విడిగా తీశాను. వేరే వాళ్ళు ఒక చోట వజ్రాలు ఎత్తుతుంటే వాళ్ళని తీద్దాము చూపిద్దాం వీడియోలో అని చెప్పేసి తీశాను. చూడండి, చాలా బాగుంది. కొండ బారు చాలా దూరం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చూడండి. నేనైతే వెళ్ళలేదు, టిప్పర్లు క్రేన్లు ఫుల్గా ఉన్నాయి, అందుకని నేను వెళ్ళలేదు. మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమోనని మీరు కూడా ఒకసారి అడిగి వెళ్తే మంచిది. ఎందుకంటే నగరికల్లో పోలీసులు ఇంతకుముందు శ్రీరాంపురంలో వజ్రాలకు వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ కూడా ఒకసారి అడిగి ఎవరు ఏమన్నారు అనుకుంటేనే ట్రై చేయండి, ప్రయత్నం చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది కదా స్టోను, చాలా అద్భుతంగా ఉంది. చూడండి లాస్ట్ వరకు చూడండి. మంచి పచ్చ కూడా పెట్టున్నాను. అంటే పచ్చ నేను పొరపాటు చేసేసి వెనక పెట్టేశాను, అంటే కటింగ్ చేసి కటింగ్ బిట్లలో పెట్టేశా. దయచేసి వజ్రాల వేట చేసేటప్పుడు మీరు పరిగెత్తద్దు, పరిగెత్తద్దు, పరిగెత్తద్దు. కొంచెం ఆవేశం తగ్గించుకొని నిదానంగా ఎప్పుడో ఒకసారి వెళ్ళండి. వజ్రాలు అనేది లేవని నేనైతే చెప్పలేదు, కానీ ఉన్నాయి, కానీ ఎక్కడో చిన్న చిన్నవి. ఇంత ముందుటాలా మనకైతే డైమండ్స్ దొరకట్లేదు, పెద్ద పెద్దవి అదే పదిగా దొరకట్లేదు. దయచేసి కాస్త మీరు అప్పుల పాలు కాకుండా డబ్బులు ఎత్తకపోయి అదే పనికి అక్కడ కూర్చొని విపరీతమైన అగసాట్లు పడకుండా చూడండి. ప్రయత్నించడం మన వంతు, ప్రయత్నించాలా, మన పని బాగొట్టుకొని ప్రయత్నించకూడదు. ఓకేనా? దయచేసి చూడండి.
మీరు మెచ్యూరిటీ మైండ్తో మీరు కొంచెం ఆలోచించి నా మాటలు మీరు తీసుకుంటారని భావిస్తూ చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ఏదో నెలలో ఒక రోజు 2 రోజులు చేసుకొని అరాంగా మీ పని మీరు చేసుకోండి. డైమండ్ల మీద ఆధారపడి అది దొరకద్ది మనం కోటేశ్వర్లు అవుదాం, అది దొరకద్ది మన పనులు ఏదో అని ఆలోచిస్తూ ఉంటారు. అవన్నీ చూడొద్దు, అవన్నీ ఆలోచించబాకండి ఒకసారి. Okay, thank you. ఇది చూడండి, పచ్చ జొన్నగిరిలో దొరికినది అని చెప్పని అనేసి ఇది మనకైతే పెట్టాడు ఒక అతను. కానీ నేను నీట్గా వీడియో తీసి పెట్టు బ్రదరు, దాని గురించి చెబుదామని అనుకుంటే ఆయన పెట్టల. కానీ ఇది ఏంది, గాజు పొలుకైంది అర్థం కాలేదు, డైమండ్ అనేది పచ్చ గ్రీన్ డైమండ్ అనేది అర్థం కాలే అసలు నాకైతే. గాజు పొలుకే అనుకుంటున్నా నేను నిజంగా అయితే. ఆ లైట్ పోక్స్కి చీకట్లో లైట్ పోక్స్ పెట్టాడు దానిపైన, దాంతో అది లైట్ పోక్స్ తగులుతూ ఉంది దానిపైన నుంచి. కానీ డైమండ్ అయితే ఆ ఆకారంలో ఉండదు కదా. జొన్నగిరిలో దొరికింది బ్రదరు నాకు, ఇదేందో చెప్పని చెప్పని నాకైతే మన సబ్స్క్రైబర్ పంపించిండు. పంపిస్తే నేనేం చేసినా అంటే జూమ్ చేసి బ్రదర్ కొంచెము నీట్గా వీడియో తీసి పెట్టు బ్రదరు, చెప్తాను, అర్థం కాలేదు నాకు, స్టోన్ ఏందనేది అర్థం కాలేదు అని అంటే అతను మనకి వీడియో తీసి పెట్టాల. వీడియో తీసి పెట్టకుండా ఇదిగో ఇదే పెట్టాడు. అందుకని అదే పచ్చ పోక్స్ వస్తుంది ఎంత దూరమైనా కానీ చూడండి బాగా. కానీ అదే ఒక క్యారెట్ ఉంటుంది, అది ఎక్కువ ఏమి ఉండదు. ఆ పోక్స్ పచ్చ పోక్స్ వస్తుంది చూడండి, ఎంత దూరమైనా కానీ ఆ పోక్స్ అదే పడుతుంది. దానిలో ఉండే కలర్ బయటకు వస్తుంది. దాంతో డౌట్గా ఉంది నాకు, అంతే ఇంకేం లేదు. అంటే పోక్స్ పడచ్చు కానీ ఆ పచ్చ పోక్సే పడుతుంది చూడు, చేతి మీద చూడండి, ఆ పచ్చే పడుతుంది. అందుకని డౌట్గా ఉంది ఫ్రెండ్స్, కొంచెం నాకైతే డౌట్గానే ఉంది. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి కామెంట్ రూపంలో, ఓకేనా? కామెంట్ చేస్తుంది, కామెంట్లో తెలియజేయండి. చాలా బాగున్నట్టుంది స్టోను, గాజు పొలకేం కాదులే. నేను కూడా అప్పుడు 2 ముక్కలు కొంచెం చూశాను, ఎక్కువ అంత ఆరా కూడా చూడలేదు. అతను చేతితో పట్టుకొని 4 వైపులు కానీ తిప్పితే మరి బాగుండేది. జొన్నగిరిలో దొరికిందంట. జొన్నగిరి చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయి, రకరకాల ఐటమ్స్ దొరుకుతున్నాయి జొన్నగిరిలో. ఇంకో స్టోన్ కూడా ఉంది మనకు జొన్నగిరిలో ఒక స్టోన్ దొరికేదని ఒక అతను పెట్టారు, అది కూడా షార్ట్ చేసి పెడతా. ఓకే, ఇది నగరికల్. ఆ నగరికల్ అని ఫస్ట్లో ఉండింది కదా నగరికల్ వెనక ఊరు వెనక అని చెప్పా కదా, ఈ స్టోన్ దొరికేదంట నగరికల్ వెనక. ఇలా స్టోన్స్ దొరుకుతున్నాయి బ్రదరు చూడండి అని చెప్పని అయితే స్టోన్ అయితే పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే చేయండి దయచేసి.
మీకు ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే మీ దగ్గరుండే రాళ్ళు నీట్గా ఒక 5 నిమిషాలు 2 బిట్లు తీసి పెట్టండి, జూమ్ చేయండి, 4 పాయింట్లు పెట్టండి, నేను ఛానల్లో పెడతా.
కొంతవరకు అనుకూలత అనేది గోచరిస్తోంది. ముఖ్యంగా స్థిరాస్తి వ్యవహారాలు వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. భాగస్వామ్యంలో మంచి లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగ వ్యాపార పరంగాను ఆర్థిక పరంగాను మంచి మార్పులు అనేది గోచరిస్తున్నాయి.
మీ ఎవరైనా రాళ్ళు కొనుక్కునే వాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ నెంబర్ మీకు ఇస్తా డైరెక్ట్గా. లేదు వీడియో పెట్టండి, డైరెక్ట్గా మీ నెంబర్ దాంట్లో పెట్టేస్తా, కావాల్సిన వాళ్ళు నీకు కాల్ చేస్తారు అంతే.
ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉంది. వీరికి ప్రమోషన్లు అలాగే ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అర్థమైందా? నాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఛానల్ మాత్రం ఛానల్లో పెట్టడం వంతుకే నా వంతు, ఇంకా దాంట్లో మీరు మాట్లాడుకోవటం అంతా మీ వంతు.
దీంతో పాటుగా వీరికి ఆర్థికంగా కూడా అనుకూలత గోచరిస్తోంది. ఇక ఎవరైతే ప్రభుత్వ రంగాలలో ఉన్నారో వారికి చాలా వరకు అనుకూలత అనేది గోచరిస్తూ ఉంటుంది.
ఆ రాళ్ళునే మా దగ్గర అని నేను చెప్తా. మన సబ్స్క్రైబర్ కాడ ఉండే రాళ్ళు ఇదిగో నెంబర్ అని చెప్పని మీరు వీడియో పెట్టండి, అది పెడతా, ఛానల్లో పెట్టి ఆ వీడియో పెడతా.
ఇక ముఖ్యంగా మీరు గనక నూతన వస్తు వాహనాలు ఏర్పరచుకోవాలనుకున్నా, స్థిరాస్తులు ఏర్పరచుకోవాలన్నా ఈ రోజు మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
ఇప్పుడు మొన్న ఒక అతను ఇచ్చాడు, నిన్న పెట్టే కదా నెంబరు, అట్లా వాళ్ళు కాంటాక్ట్ అవుతారు.
సంతానానికి చక్కటి మార్పులు, అలాగే సంతాన సంబంధంగా మీరు ఆశించిన విధంగా వారికి చక్కటి పురోగతి అనేది.
ఏమైనా 10 రూపాయలు అమ్ముకుంటే వాళ్ళకి గంజా గాసమో పోద్ది లోపలికి. ఓకే, ఇంకా మంచి వీడియోలు నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Okay, thank you so much.